హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ఇందులో జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి టాప్ ఫార్టీ ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గమనంలో ఉన్న రైలు నుండి ఒక వస్తువును కిందకు జార విడిచితే రైలులో ఉన్న వ్యక్తి దాని మార్గం ఎలా ఉందని భావిస్తాడు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, సరళ రేఖా మార్గంలో కింద వైపుకు. నెక్స్ట్ వన్, రెండు వస్తువులను కొంత ఎత్తు నుండి ఒకటి భూమిపై మరొకటి అంతే ఎత్తు నుండి చంద్రునిపై జా జార విడిస్తే ఏది త్వరగా ఉపరితలాన్ని తాకుతుంది? ఆన్సర్ ఆప్షన్ వన్, భూమిపై వేసిన వస్తువు. నెక్స్ట్ వన్, శూన్యంలో వేరువేరు ద్రవ్యరాశులున్న మూడు వస్తువులను ఒకేసారి జార విడిస్తే ఏది ముందుగా చేరుతుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, అన్నీ ఒకేసారి చేరుతాయి. నెక్స్ట్ వన్, రుజుమార్గంలో ఏకరీతిగా ముందుకు సాగుతున్న వస్తువుపై పనిచేయు బలం. ఆన్సర్ ఆప్షన్ త్రీ, శూన్యం. నెక్స్ట్ వన్, సమత్వరణంతో పైకి పోతున్న లిఫ్టులో కూర్చొని ఉన్న వ్యక్తి దృశ్య భారం ఏమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ టూ, పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఏ బలం కారణం చేత వస్తువు మార్గం వృత్తాకారం అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ వన్, అపకేంద్ర బలం. నెక్స్ట్ వన్, గమనంలో సైకిల్ చక్రం యొక్క చలనం ఏ విధంగా ఉంటుంది? Answer option four, one and two, భ్రమణ చలనం, స్థానాంతర చలనం. నెక్స్ట్ వన్, ఒక బంతిని ట్వంటీ మీటర్ పర్ సెకండ్ వేగంతో పైకి విసిరితే అది భూమిని తాకినప్పుడు దాని వేగం ఎంత? Answer option three, twenty meter per second. Next one, సమవడితో వృత్తాకార మార్గంలో పయనిస్తున్న వస్తువు కలిగి ఉండునది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, లోపలి దిశగా కోణీయ త్వరణం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సదిశ కానిది. ఇందులో సదిశ రాశి కానిది ఆప్షన్ టూ, ద్రవ్యరాశి.
నెక్స్ట్ వన్, కిటికీ అద్దాన్ని పేల్చబడిన బుల్లెట్ రంధ్రం చేస్తుంది, కానీ విసిరిన రాయి కిటికీని పగలగొడుతుంది. కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్, గాజు ద్రవ్యరాశితో పోలిస్తే బుల్లెట్ ద్రవ్యవేగం చాలా ఎక్కువ. నెక్స్ట్ వన్, రాకెట్ కింది ఏ నియమం ఆధారంగా పనిచేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ, ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. నెక్స్ట్ వన్, ఒక వస్తువు భారం చంద్రునిపై ఎంత ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, భూమిపై దాని భారంలో ఒకటి బై ఆరవ వంతు ఉంటుంది. నెక్స్ట్ వన్, భూకేంద్రకం వద్ద గురుత్వ త్వరణం. భూకేంద్రకం వద్ద గురుత్వ త్వరణం అనేది శూన్యం. Option one correct answer. Next one, పలాయన వేగం విలువ కృత్రిమ ఉపగ్రహానికి ఎంత ఉండాలి? Answer option two, eleven point two kilometre per second. Next one, పాలను చిలికినప్పుడు వెన్న వేరగుటకు తోడ్పడు బలం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అపకేంద్ర బలం. నెక్స్ట్ వన్, ధృవాల వద్ద గురుత్వ త్వరణం జీ విలువ. ధృవాల వద్ద గురుత్వ త్వరణం జీ విలువ అత్యధికం. Option three correct answer. Next one, ఒక వస్తువు అధికంగా బరువు తూగేది. ఒక వస్తువు అధిక బరువు ఎక్కడ ఉంటుంది అంటే గాలిలో. Option one correct answer. Next one, సాపేక్ష సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option one Einstein. Next one, అత్యధిక విశిష్టోష్ణం కలది. అత్యధిక విశిష్టోష్ణం కలిగినది ఆప్షన్ వన్ నీరు. నెక్స్ట్ వన్, ఒక వాహనపు వేగాన్ని రెట్టింపు చేస్తే దాని గతిజ శక్తి విలువ? ఆన్సర్ ఆప్షన్ వన్ నాలుగు రెట్లు పెరుగుతుంది. నెక్స్ట్ వన్, గడియారంలో చుట్టబడిన స్ప్రింగు ఏ శక్తిని కలిగి ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ టూ స్థితి శక్తి. నెక్స్ట్ వన్, రిజర్వాయర్లో నిల్వ చేయబడిన నీటికి గల శక్తి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ స్థితి శక్తి.
నెక్స్ట్ వన్, హై జంప్ చేసే వ్యక్తి భూమిపై రెండు మీటర్ల ఎత్తు వరకు ఎగరగలిగితే అదే వ్యక్తి చంద్రునిపై ఎంత ఎత్తుకు ఎగురుతాడు? Answer option three twelve meters. Next one, మానవ కండరాలు వేటి సహాయంతో అవి ఒంటరిగా చేసే పని కంటే ఎక్కువ పనిని చేస్తాయి? ఆన్సర్ ఆప్షన్ టూ సరళ యంత్రాలు. నెక్స్ట్ వన్, వాతావరణ పీడనం ఒక్కసారిగా పడిపోతే అది దేనిని సూచిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ రాబోయే తుఫాను. నెక్స్ట్ వన్, ఒక కొలనులో పడవపై కూర్చున్న వ్యక్తి కొంత నీటిని ఒక పాత్ర ద్వారా తీసి పడవలో పెట్టినట్లయితే ఆ కొలను నీటి మట్టం? ఆన్సర్ ఆప్షన్ వన్ పెరుగుతుంది. నెక్స్ట్ వన్, ఒక చెక్క ముక్క ఉన్న మంచుగడ్డ నీటిలో తేలుతుంది. మంచు కరిగినట్లయితే నీటి మట్టం? ఆన్సర్ ఆప్షన్ త్రీ మార్పుండదు. నెక్స్ట్ వన్, హైడ్రాలిక్ లిఫ్ట్ క్రింది సూత్రంపై పనిచేస్తుంది. హైడ్రాలిక్ లిఫ్ట్ అనేది పాస్కల్ నియమంపై ఆధారపడి పనిచేస్తుంది. Option three correct answer. Next one, నిలువుగా ఉన్న గుట్టను ఎక్కుతున్న వ్యక్తి ముందుకు వంగి ఎక్కుతాడు, కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ స్థిరత్వం పొందుటకు. నెక్స్ట్ వన్, వాహనాల టైర్ల పైభాగాన్ని కాలువల వంటి ముడతలుగా గరుకుగా చేయుటకు కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ ఘర్షణను పెంచడానికి. నెక్స్ట్ వన్, ప్రవాహాల ఘర్షణ వల్ల కలుగునది. ప్రవాహాల ఘర్షణ వల్ల కలుగునది ఆప్షన్ త్రీ స్నిగ్ధత. క్రింది వాటిలో ఏది మంచి ఉష్ణవాహకం కానీ అధమ విద్యుత్ వాహకం? Answer option three mica. Next one, ఏ ఉష్ణోగ్రత వద్ద సెంటీగ్రేడ్ స్కేలు, ఫారెన్హీట్ స్కేలు ఒకే గుర్తును చూపుతాయి? Answer option three minus forty degrees Celsius. Next one, Celsius పద్ధతిలో పరమశూన్య ఉష్ణోగ్రత ఎంత? Answer option four minus two seventy three point one five degrees Celsius. Next one, క్రింది దేని వల్ల తీవ్రమైన కాలిన గాయాలు ఏర్పడుతాయి? ఆన్సర్ ఆప్షన్ టూ వేడిగా ఉన్న నీటి ఆవిరి.
నెక్స్ట్ వన్, కాపర్ మరియు గాజులను ఒకే ఉష్ణోగ్రత వద్ద వేడి చేసినప్పుడు రెండింటిలో ఏది ఎక్కువ వేడిగా ఉంటుంది? Answer is option two, copper. Next one, ఎడారిలో రాత్రిళ్ళు చల్లగా ఉండడానికి కారణం ఏమిటి? ఆన్సర్ is option two, భూమితో పోలిస్తే ఇసుక త్వరగా వేడిని కోల్పోతుంది. నెక్స్ట్ వన్, ఎస్ఐ పద్ధతిలో ఉష్ణోగ్రతకు ప్రమాణం. ఎస్ఐ పద్ధతిలో ఉష్ణోగ్రతకు ప్రమాణం option three, Kelvin. Next one, పొగమంచు ఉన్నప్పుడు మనం చూడలేకపోవడానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, కాంతి పరిక్షేపణం. నెక్స్ట్ వన్, పైరోమీటర్ అనునది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ టూ, అధిక ఉష్ణోగ్రతలకు సంబంధించినది. నెక్స్ట్ వన్, ఉష్ణశక్తి ఇతర శక్తులుగా మారుటను గురించి చర్చించు అధ్యయనం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఉష్ణగతి శాస్త్రం. నెక్స్ట్ వన్, గాజు గ్లాసుపై వేడి నెక్స్ట్ వన్ గాజు గ్లాసుపై వేడి నీటిని వేస్తే అది పగిలిపోతుంది, కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, గాజు యొక్క లోపలి బయటి తలాలు అసమాన వ్యాకోచం వలన. నెక్స్ట్ వన్, మట్టి కుండలో ఉన్న నీరు చల్లగా ఉండడానికి కారణం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ, కుండకు గల సన్నటి రంధ్రాల గుండా నీరు ఆవిరి కావటం. నెక్స్ట్ వన్, అధిక ఉష్ణోగ్రతల వద్ద వాయువును ద్రవీకరించడానికి కావలసిన పీడనం. ఆన్సర్ ఆప్షన్ టూ, అత్యధికం. సో ఫ్రెండ్స్, ఇవి ఫిజిక్స్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.